అంతా ఫిబ్రవరి తిప్పండి.
అన్న మీరేనా?
జనవరి పెట్టండి. జనవరి ఫిబ్రవరి అట్లా. మీద ఒకసారి రౌండ్ తిప్పండి. ఇక ఫోటో మొత్తం వస్తాడు.
కానీ వ్యక్తిగా మేము కలుసుకున్నది మాత్రం ఇదే మొదటిసారి. మన నెల్లుట్ల రవీంద్ర సార్ గారికి ఈనాటి సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన జనగామ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కనక శివరాజ్ యాదవ్ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్ నామాల శ్రీనివాస్ గౌడ్ గారికి, అలాగే జిల్లా కళాకారుల సంఘం రవీంద్రరావు సార్ గారికి, వెంకటేశ్వరన్న గారికి, గిరన్న గారికి, మా ముఖ్య యాదగిరి గారు, ఇక్కడికి విచ్చేసిన మా యూత్ కాంగ్రెస్ జనగామ మండల అధ్యక్షులు ప్రకాష్ యాదవ్ గారికి, మా రఘు, మా తమ్ముడు అరవింద్, మా వెంకన్న, జితేందర్ గారు, రాజు, గణేష్ అన్న, ఇక్కడున్న పాత్రికేయ మిత్రులందరికీ ఈ సమావేశానికి విచ్చేసిపోయి ఇంతకుముందుకే వెంకన్న తిరుమలగిరి వెంకన్న గారికి, ఇప్పుడే ఈరోజు మన గ్రామంలో చౌడారం గ్రామంలో బి ఫైవ్ క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా ఒక కార్యక్రమం చేయాలన్నా అని అశోక్ అన్న అంటే ఏం చేస్తామంటే మా క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా ఒక క్యాంపు నిర్వహిద్దాం, ఒక I camp, ఒక డెంటల్ క్యాంపు డాక్టర్లను నిర్వహిద్దాం అనుకుంటున్నా. దీనికి గుర్తుగా అంటే చౌడారం గ్రామాన్ని లో సహకారం కావాలంటే నేను రమ్మని చెప్పిన వారు చౌడారం గ్రామంలో ఈరోజు I camp మరి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే డెంటల్ డాక్టర్ గారు చందర్ వారి నిఖితా డాక్టర్ కూడా రావడం జరిగింది. అలాగే శ్రీనివాస్ గారు ఇప్పుడు వచ్చిన సార్, అందరూ గ్రామంలో ఉన్నటువంటి వృద్ధులను ఇంకా చాలా మందిని పరీక్షించి కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించి ఇక్కడికి వచ్చి క్యాలెండర్ ఆవిష్కరిద్దామని చెప్పడం జరిగింది.
గ్రామంలో మరి ఆ కార్యక్రమం విజయవంతం చేసుకొని ఇక్కడికి వచ్చినాక సింపుల్ గా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో జనగామ జిల్లా నాడు కళలకు ఉద్యమాలకు పుట్టినిల్లైనటువంటి ఈ జిల్లా, మరి ఎంతో మంది కవులు కళాకారులు వెలిసిన గడ్డ మన జనగామ జిల్లా. బ్రహ్మణ గ్రామం ఉంది మన పక్కనే, బ్రహ్మణ పోతన గారు జన్మించిన మరి పుణ్యస్థలం మన జనగామ జిల్లా ప్రాంతం. ఈ ప్రాంతంలో ఒక కళాకారుడు చరిత్ర సృష్టించినటువంటి సుక్కా సత్తయ్య గారు కూడా జన్మించినటువంటి స్థలము. ఈ స్థలంలో ఇక్కడ ఒక యోధుడు, వీరాన వీరులు సర్దార్ సర్వాయి పాపన్న గౌడు ఖిలాషాపురం గడ్డ మీద పుట్టిన వీరయోధులు దొడ్డి కొమరయ్య గారు, చాకలి ఐలమ్మ గారు, వీరంతా జనగామను చెప్పుకుంటూ పోతే చరిత్ర సృష్టించేంత వారు ఉన్నారు. వారి వారసత్వాన్ని నిలబెడుతున్న వాళ్ళు కూడా ఉన్నారా అనుకున్నాం. మేము చదువుకున్నప్పుడు ఎక్కడో రాయలసీమ జిల్లా నుంచి వెళ్ళి రమణారెడ్డి సార్ అని తెలుగు పండిట్ వస్తే మా స్కూల్లో పద్యాలు పాడి వినిపించినప్పుడు ఒక అద్భుతం అనిపించేది. వారు తెలుగు పండితులుగా వచ్చి ఈ మంచి పద్యాలను మాకు పౌరాణిక కథలు చెప్పేవారు. ఆనాటిది ఇలా మరొక్కసారి గుర్తు చేసుకునే విధంగా రవీందర్ సార్ గారు, వెంకటేశ్వర్లన్న గారు, కానీ మరి రోజు ఇరవై నాలుగు గంటలు మాతో ఉంటూ మా మేము ఎన్నో కార్యక్రమాలు చేసినాం, ఇట్లాంటి ప్రోగ్రాంలు ఎన్నో పెట్టినాం. కానీ దానికి మనసులో ఆలోచన కానీ, తనలో ఒక రకమైనటువంటి భావజాలం ఉందని కానీ, తాను మైకిస్తే వేదిక మీద మాట్లాడమంటే కూడా ఒకటి రెండు విషయాలు మాట్లాడి వెనకకి తగ్గి ఏదో ఉన్నదో లేదో మాట్లాడినట్టుగా సైలెన్స్ గా ఉండే మా అన్న బాబాయ్ అయితే నాకు మరి నామాల శ్రీనివాస్ గౌడ్ గారు మా డైరెక్టర్ లో కూడా కూడా ఒక కళను దాచుకొని ఉన్నాడు, అది ఎప్పుడు బయటపడాలో అది అప్పుడే బయటపడుతుంది అన్నట్టు ఎప్పటి నుంచో నాకు చిన్నప్పటి నుంచి అంటే దాదాపు ఒక నాకు తెలుగు వచ్చినాక ఉపన్యాసం అంటే చాలా ఎక్కువ ఇష్టం. ప్రతి వేదికను పంచుకోవాలని, ప్రతి పుస్తకాన్ని చదవాల్సిన ఆలోచన, ప్రతి దాని మీద ఒక చర్చ జరగాలని, ప్రజలకు తెలియజేయాలన్న ఆలోచన నాకు ఆతృతగా ఉంటది, ఎక్కువసేపు మాట్లాడాలి. ఈరోజు ఈ కార్యక్రమంలో కలిసిన మిత్రులు అందరితో మరొక్కసారి ఒక అద్భుతమైన కార్యక్రమం నిర్వహించేందుకు నాకు అవకాశం వస్తుంది. నేను దీన్ని ఎప్పుడు వదులుకోను. రవీందర్ సార్ కానీ, వెంకటేశ్వర గారు కానీ, గిరన్న కానీ, ఇంకా ఎవరినైనా ఇది ఏదో రకంగా ఉపయోగించుకుంటాం. దీన్ని ఖచ్చితంగా రవీందర్ సార్కు మేము తెలియజేస్తాం. దీన్ని పెద్ద ఎత్తున జనగామలో ప్రచారం చేయడానికి మీ తరఫున మేము ఏ దానికి వెనుక పోకుండా మా చైర్మన్ గారి సహకారంతోటైనా ఏదో ఒక రకంగా జనగామ కళలకు పుట్టినిల్లు అని మరొక్కసారి దాన్ని ఒక అద్భుతంగా ఎస్టాబ్లిష్ చేద్దాం. దానికి మా వంతు ప్రయత్నం కూడా చేస్తాం. ఇలాంటి కార్యక్రమాలు విలేకరులు ఎవరికైనా మాకు వచ్చిన సాయం మేము చేస్తా ఉన్నాం. ఇప్పుడు రవీందర్ సార్ చేసినట్టు వాళ్ళ ఫౌండేషన్ ద్వారా చేస్తా ఉన్నారు. నేను కూడా ఈరోజు ఎవరికి చెప్పలే, నా పుట్టిన డేటు ఎవరు గుర్తు లేకపోయినా చదువుకున్న సర్టిఫికెట్ ప్రకారంగా ఫేస్బుక్ లో అది అప్లోడ్ అయి ఉన్న డేట్ ఆఫ్ బర్త్. మా పిల్లలంతా పొద్దున్నే ఈరోజు కార్యక్రమం పెడదామని నిర్ణయించిన దాన్ని దాటేసుకొని ఇలా నాకు క్యాంప్ ఉంది, ఊళ్ళే హెల్త్ క్యాంప్ ఉంది, ఆ కార్యక్రమంలో బిజీ ఉంటా నేను. తర్వాత ఒక ప్రోగ్రామ్ ఉంది జనగాంలో, అది అయిపోతుంది రవి, సాయంత్రం దాకా మీకు పోస్ట్ పోన్ అని చెప్పిన. వాళ్ళు సాయంత్రం వరకు ఏదో ఒక రకంగా నా ఆలోచిస్తారు వస్తారు. ఈ రోజు తమ్ముడు అరవింద్ మరి ఫేస్బుక్ ఎవరు చూసిర్రు, నాకు మొత్తం మీద చైర్మన్ గారు చూసి మరి ఎవరికి ఎట్లా చూసిరో దాంట్లో పెట్టిరు. ఈరోజు మీ అందరి సమక్షంలో మళ్ళా నెల్లుట్ల రవీంద్రరావు గారు సార్ మరి ఇంతమంది మేధావులు పెద్దల సమక్షంలో నా జన్మదినం జరుపుకోవడం కూడా నిజంగా నేను మొదటిసారి కేక్ కట్ చేసిన. ఇంత ముందు కూడా ఒక రోజు గిట్టే రాత్రి పన్నెండు గంటలకు ఫేస్బుక్ లో చూసి మా ఊరు పిల్లలు సైకిల్ మోటార్ మీద కేక్ వాళ్ళే తీసుకొచ్చారు, తెలియకుండానే నిద్రలకే లేపి సైకిల్ మోటార్ మీద పెట్టి షర్ట్ కూడా వేసుకోకుండా నేను నన్ను షాలో కప్పి కేక్ కట్ చేయించారు. దాన్ని నేను తప్పించుకుంటూ వచ్చిన. మళ్ళీ ఈ రోజు మరి అన్నగారు చూసిరట దాన్ని. ఈ రోజు ఇదే నేను ఈ మధ్యలో నేను ఎప్పుడు కేక్ కట్ చేసి కార్యక్రమం నిర్వహించుకోలేదు. ఈ రోజు మీ అందరి సమక్షంలో నా జన్మదిన కార్యక్రమం మీరు అందరు నిర్వహించినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని అశోక్ అన్న ఇప్పుడు మా సీఎం కాక చెప్పినట్టు ఏదో మామూలుగా ఒక క్యాలెండర్ ఆవిష్కరణ చేసి ఓ రెండు బిస్కెట్లు ఇచ్చి ఛాయ్ పోసి పంపిస్తాడు అనుకున్నాం. కానీ నెల్లుట్ల నరసింహరావు మన రవీంద్రరావు సార్ గారు అద్భుతమైన కార్యక్రమాన్ని ఇంతకుముందుకు పేరు విన్నా, ఆర్టికల్స్ చదివినా, వారి పత్రికాముఖంగా చదివినా, వారి ఫౌండేషన్ యొక్క బతుకమ్మ కార్యక్రమాలు కానీ, ఇంత ముందుకు సన్మానాలు కానీ, ఫౌండేషన్ కార్యక్రమాలు ప్రతి ఒక్కటి మనం సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నా. రూట్లో సంబంధాలు లేవు కాబట్టి వారి దగ్గర రాలేకపోయినాం. మనంతా రాజకీయ రంగం ఫీల్డ్ లో మేము ఇరవై నాలుగు మా చైర్మన్ గా మేమంతా బిజీ బిజీ ఈ కార్యక్రమాలలోనే ఉండేవాళ్ళం. కాబట్టి సేవా కార్యక్రమాలలో కూడా ఉంటాం. కానీ మేము ఇలా కళారంగానికి.